వానలు పడుతున్నాయి. ఆకాశం ఉరుములతో నిండిపోయి చీకటి దట్టంగా కమ్మేసింది. నలుపు నెమ్మదిగా మానవ శరీరాల్ని దిగమింగేలా వస్తోంది. తిమ్మాపురం గ్రామానికి వెనక ఉన్న పాత తాటి చెట్ల మధ్యలో ఉన్న పురాతన చెరువు దగ్గర ఎవరూ రాత్రి తిరగరు. ఎందుకంటే ప్రతి అమావాస్య రాత్రి అక్కడ ఎవరో చప్పట్లు కొడతారట. ఆ రాత్రి చెరువులోంచి వినిపించిన ఆ చప్పట్లు ఊహించలేనంత గట్టిగా. ఆ శబ్దాలు ఎవరి నుండి వచ్చాయి, ఎందుకు వచ్చాయి, ఎవరికీ అర్థం కాలేదు. ఓసారి చూద్దామని వెళ్ళిన ఇద్దరు యువకులు, ఒకరు తిక్కగా తిరిగొచ్చాడు. రెండో వ్యక్తి ఇప్పటికీ కనపడలేదు. డాక్టర్ మేఘన ఒక ప్రసిద్ధ సైకాలజిస్ట్. చెన్నైలో సెన్సిబుల్ థెరపిస్ట్గా ఆమె పేరు ప్రతిష్టలు సంపాదించింది. కాని ఆమె హృదయంలో మాత్రం ఒక బాధ ఎప్పుడూ నిండినట్టే ఉంటుంది. ఆ బాధకు మూలం ఆమె పుట్టిన ఊరు తిమ్మాపురం. కాని చాలా సంవత్సరాలుగా ఆ ఊరికి ఆమె వెళ్ళలేకపోయింది. ఒకరోజు ఆమెకు మెయిల్ వచ్చింది, ఒక గ్రామస్థాయి పాఠశాల టీచర్ నుండి.
మేడం, నేను మీ చిన్ననాటి స్నేహితురాలు లలితమ్మని. మా ఊర్లో చెరువు దగ్గర కొన్ని వింతలు జరుగుతున్నాయి. పిల్లలు భయంతో స్కూల్కి రావడం మానేశారు. మీరు ఒక్కసారి వస్తే మాకు ధైర్యంగా ఉంటుంది. రండి మేడం.
ఆమె మెయిల్ని చదివి కాసేపు నిశ్శబ్దంగా కూర్చుంది. ఆ ఆహ్వానం చిన్ననాటి స్నేహితురాలి పిలుపు కంటే ఆమెను తిరిగి తిమ్మాపురం వైపు లాగుతున్న భావోద్వేగాల బరువు ఎక్కువగా అనిపించింది. తను చాలా కాలం తవ్వి మరచిపెట్టిన గతం ఇప్పుడు మళ్లీ తలెత్తింది. కనీసం అక్కడికి వెళ్ళి తన హృదయంలో ఉన్న బాధకు అర్థం అన్వేషించాలని ఆమె చివరకు నిర్ణయం తీసుకుంది. ఆమె బయలుదేరింది. మేఘన తిమ్మాపురం చేరుకున్న తరువాత ఒక నిర్ణయం తీసుకుంటుంది. మొదట మా పాత ఇంటికి వెళ్ళాలి అని తన మనసులో అనుకుంటుంది. ఆమె అడుగులు ఆ పాత ఇంటి గడప వైపు కదులుతాయి. గోడలపై వాతావరణంతో సుడులు పడిన చిత్తడి రంగు, చదునుగా నిలబడ్డ తాటిపింజాలు ఆవిరిగాలిలో తేలిపోతూ ఊగుతుండడం, పెద్ద గడియారాల మోతలు గదుల్లో మారుమోగుతున్నట్టు అనిపించడం. ఆ ఇంటిలోకి అడుగుపెట్టగానే ఆమె శరీరమంతా చలి పట్టినట్టయింది. ఆమె ఒక్క క్షణం కళ్ళు మూసింది. గతం మళ్లీ తలెత్తింది. తన బాల్యం గడిపిన ఆ ఊరు, ఆ ఇల్లు, ఆ సన్నివేశాలు, అక్కడి అడుగుల చప్పుడు, పిల్లల నవ్వులు, పాకశాల గోడలపై వేలాడిన స్మృతులు. చిన్నప్పుడు తాను ఆడిన బడిలోకి వెళుతుంది. అక్కడే ఆమెకు చిన్ననాటి స్నేహితురాలు లలితమ్మ కనిపిస్తుంది.
నువ్వు మేఘనా కదా? ఎన్నెళ్ళయిందో నిన్ను చూసి. ఇక్కడ వింతలు జరుగుతున్నాయి. పిల్లలు చెరువు దాటి స్కూల్కి రావడమే లేదు. ప్రతి అమావాస్యకు చప్పట్లు వినిపిస్తాయి. పిల్లలు రాత్రిపూట కలలలో ఏడుస్తున్నారు. ఎవరో పిలుస్తున్నారని చెబుతున్నారు.
అని లలితమ్మ అంటుంది. మేఘన ఆశ్చర్యపడుతుంది. అప్పుడే నిర్ణయించుకుంటుంది. నేను ఈ సమస్యకు మూలం తెలుసుకోవాలనుకుంటున్నా. నేను ఈ గ్రామంలోనే ఉండి పరిశీలిస్తాను. పదిహేను ఏళ్ల క్రితం చిన్న మేఘన తిమ్మాపురంలోనే స్కూల్లో చదివేది. ఆమెకు అత్యంత ప్రాణ స్నేహితురాలు వసంత. ఊరికి వచ్చిన ఒక అనాథ బాలిక. ఇద్దరి మధ్య మంచి స్నేహబంధముండేది. వసంత నెమ్మదిగా మేఘన తల్లిదండ్రులకు దగ్గరవుతుంది. ఆమె చాలా బుద్ధిమంతురాలు. కాని లోపల ఏదో నిండిన బాధ ఉండేది. ఆమె ఎప్పుడూ చెరువు దగ్గరకి వెళ్లేది. ఒకరోజు వాన పడుతున్న సమయంలో మేఘన స్కూల్కి వెళ్లకుండా వసంతను వెతుక్కుంటూ చెరువు దగ్గరికి వెళ్ళింది. చెరువు ఒడ్డున వసంత ఒంటరిగా నిలబడి ఉండింది. ఆమె శరీరం తడిసి తడిసిపోయింది. కళ్లలో భయం లేదు. వింత నిశ్శబ్దం. వసంత అని మేఘన అరవగానే వసంత వెనక్కి తిరిగి ఇలా అంటుంది.
నన్ను ఈ లోకంలో ఎవరూ ప్రేమించలేదు మేఘన. కాని నువ్వు ప్రేమించావు. నువ్వు నన్ను నిజంగా నమ్మావు. కాని నాకు మిగిలిన జీవితానికి అర్థం లేదు. నన్ను నీ జ్ఞాపకాల్లో బతకనివ్వు.
అంటూ ఆ చెరువులోకి దూకి మరణిస్తుంది వసంత. మేఘన పిచ్చిపోయేలా ఏడుస్తుంది. ఎవ్వరూ నమ్మరు. వసంత సరిగ్గా ఎందుకు చనిపోయిందో ఎవరూ చెప్పలేరు. వసంత మృతదేహం బయటపడలేదు. ఆ సంఘటన తర్వాత మేఘన ఊరును విడిచిపెట్టింది.
మేఘన చెరువు దగ్గర రాత్రిపూటే కూర్చుంటుంది. అకస్మాత్తుగా అమావాస్య రాత్రి చీకటిలోంచి చప్పట్లు వస్తాయి. అది నెమ్మదిగా మేఘన ఎదుటికి వస్తుంది. నీటిమట్టల్లోంచి ఆమె శరీరం వణుకుతుంది. అందులోంచి మేఘనకు చాలా బాగా తెలిసిన రూపం వస్తుంది. వసంత. ఆమె ముఖం తడిసిపోతూ మేఘనను చూసి చిరునవ్వు నవ్వుతుంది. కాని అదే సమయంలో ఆమె కళ్లలో భయంకరమైన బాధ ఉంటుంది. వసంత ఆత్మ అక్కడ బంధించబడి ఉంది. మేఘనకు అంతా అర్థమవుతుంది. వసంత చివరి రోజుల్లో ఓ స్థానిక గ్రామ పెద్ద ఆమెను వేధించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. వసంత గౌరవాన్ని కాపాడుకునేందుకు ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే వసంత ఆత్మ ఇప్పుడు నెమ్మదిగా విలీనం కావాలని కోరుకుంటోంది. కాని మేఘన తప్ప మరొకరు ఆమె ఆత్మను శాంతింపచేయలేరు.
మేఘన చెరువు ఒడ్డున ఒక చిన్న పూజ ఏర్పాటు చేస్తుంది. వసంతకు అంకితంగా గంగాజలంతో అభిషేకం చేస్తుంది. ఆమె చిన్నప్పుడు వసంతకి రాసిన ఒక లేఖను చదివి ఆమెను సంబోధిస్తుంది.
vasanta, ఈ లోకం నీ నిశ్శబ్దాన్ని అర్థం చేసుకోలేకపోయింది. నీవు వెళ్ళిపోవడం ఎందుకో, ఎందుకు అలా అయిందో ఎవ్వరూ అర్థం చేసుకోలేదు. నీ బాధ, నీ ఒంటరితనాన్ని ఎవ్వరూ గమనించలేదు. కాని నువ్వు నా లోపల బతికి ఉన్నావ్. నీ మనస్సు ఇప్పుడు స్వేచ్ఛగా విహరించాలి.
vasanta ముఖంలో తేజస్సు మెరిసిపోతుంది. ఆమె శరీరం మృదువుగా వెలుగుగా మారి ఆకాశంలోకి లీనమవుతుంది. చెరువులో శాంతి ఏర్పడుతుంది. అప్పటినుంచి తిమ్మాపురం చెరువు ప్రశాంతంగా మారింది. పిల్లలు మళ్లీ స్కూల్కి వస్తున్నారు. చప్పట్లు మాయమయ్యాయి. కాని చాలా రోజుల తర్వాత ఓ చిన్న పిల్లాడు చెరువు పక్కనే ఆడుకుంటూ ఇలా అన్నాడు. ఎవరో చిలిపిగా నవ్వుతున్నారు అక్కడ నీళ్లలో. మేఘన చిరునవ్వుతో మళ్లీ ఆ చెరువు వైపు చూస్తుంది. ఎక్కడో ఆ నీటి అలల మధ్య ఒక స్నేహబంధం గాలి రూపంలో ఆమెను తాకుతుంది. నిజమైన ప్రేమ మాత్రమే ఆత్మను శాంతింపచేస్తుంది. అన్యాయానికి ఎదురు నిలబడకపోతే అది శాపంగా మారుతుంది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.